దివంగత నేత, తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు వర్ధంతి సందర్భంగా రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ ఆదేశాల మేరకు గోరంట్ల పట్టణంలో మండల కన్వీనర్ సోమశేఖర్ ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించారు. గోరంట్ల మండల కేంద్రంలో బస్టాండ్ వద్ద గల నందమూరి తారక రామారావు విగ్రహం వద్ద వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా మండల పార్టీ సీనియర్ నాయకులు బాలకృష్ణ చౌదరి, నరేష్, ఉత్తమ్ రెడ్డి, నిడిమామిడప్ప, పచ్చ అశోక్, సుబ్బారెడ్డి, నిమ్మల శ్రీధర్, మాజీ జెడ్పీటీసీ గోపాల్ రెడ్డి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళి అర్పించారు. ఈ కార్యక్రమంలో వెంకట రంగారెడ్డి, బాచినపల్లి ఈడిగ ఆంజనేయులు, సర్పంచ్ నరసింహమూర్తి, వినోద్ కుమార్, పాలసముద్రం మనోహర్, ముద్దుల కుంటపల్లి నరసింహులు, గాజుల వేణుగోపాల్, డీలర్ చంద్రశేఖర్, శంకర జయరాం, మెడికల్ స్టోర్ శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం, నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర.
మన మంత్రివర్యులు సవితమ్మ గారి ఆదేశాల మేరకు ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది. ముఖ్యంగా మన మహనీయులు ఎన్టీ రామారావు గురించి చెప్పుకుంటే ఎన్నో సంక్షేమ పథకాలు తెచ్చి ఈ ఉమ్మడి రాష్ట్రము చాలా కష్టాల్లో ఉన్నప్పుడు మన రాష్ట్రాన్ని ఎలా ఆదుకోవాలనే ఉద్దేశంతో మన మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి ఎన్టీ రామారావు గారు పార్టీ స్థాపించి అతి కొద్ది కాలంలోనే, 9 నెలల కాలంలోనే పార్టీ ఏర్పాటు చేసి అనేక సంక్షేమ పథకాలు తెచ్చి, ఆ రోజైతే మన ఉమ్మడి రాష్ట్రము చాలా మంది పట్టెడు అన్నం తినే పరిస్థితిలో లేరు, ఒంటి నిండా గుడ్డ కట్టుకునే పరిస్థితిలో లేరు, ఇల్లు స్థలాలు కానీ ఇల్లు కానీ ఉండే పరిస్థితి లేదు. అలాంటి తరుణంలో మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి ఎన్టీ రామారావు గారు పేదలకు అందుబాటులో ఉండి కూడు రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడిపించినటువంటి వ్యక్తి ఎవరంటే మంత్రివర్యులు ఎన్టీ రామారావు గారిని తెలుపుకోవచ్చు. అంతేకాదు, మరియు మహిళలకు కూడా రాజకీయ మహిళలకు ఆస్తి హక్కు కల్పించడంలోనే మన ఎన్టీ రామారావు గారు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఆ రోజు 2 రూపాయలు కిలో బియ్యం అని ఏర్పాటు చేసి పేద ప్రజల మరియు ఈ కూడా తెచ్చిన వ్యక్తి ఎవరంటే మన ఇంకోటి మన మహిళలకు ఈరోజు ఆనాటి ముఖ్యమంత్రి అయిన మాజీ ముఖ్యమంత్రి అయిన.
ఈరోజు మహిళ మన గోరంట్ల మండలానికి మొదటి వ్యక్తిగా మహిళా ఎమ్మెల్యేనైతేమి, మహిళా మంత్రి అయితేనేమి మన సవితమ్మక్క గారు ఈరోజు ఉన్నారు. ఎన్టీ రామారావు గారి ఆదరణ అని చెప్పుకోవచ్చు. ఆ విధంగా మన మహిళలు కూడా అనేక రంగాల్లో ఈరోజు అభివృద్ధి వంటి మన మాజీ ముఖ్యమంత్రి మంత్రి గారు మన మండలానికి త్వరగా చేరవేస్తూ ఈరోజు మనం చూస్తే మన అతి తక్కువ కాలంలోనే 4 కోట్ల సిమెంట్ రోడ్డు మరియు కోటి రూపాయలు మన కార్యకర్తల అభ్యర్థన మేరకే కార్యకర్తల ఆధ్వర్యంలోనే ఈరోజు కంప్లీట్ చేయడం జరిగింది. ఉంటే ఒక్కొక్కటిగా మన మంత్రి గారు మాకు తెలియజేస్తూ చాలా చొరవ చూపుతున్నారని కూడా తెలియజేస్తున్నారు. కూటమి ప్రభుత్వంలో మనము బీజేపీ వాళ్ళైతేనేమి, జనసేన వాళ్ళైతే అక్కగారు ఎలాంటి చిన్న విషయాలైనా మన విడతగా తీసుకొని చాలా వరకు ఉండేది. ఆ బరియల్ గ్రౌండ్ ఎంతో ఎంఆర్ఓ గారు చెప్పి త్వరగా పరిష్కారం చేయాలనే ఉద్దేశంతో 5-6 గ్రామ పంచాయతీల్లో ఈ కార్యక్రమం, ఈ బరియల్ గ్రౌండ్ సమస్య కూడా తీర్చేదానికి కృషి చేస్తున్నారు. ఇలా అన్ని కార్యక్రమాల్లో కూడా మన మంత్రి గారు మాకు చాలా అందుబాటులో ఉంటూ అన్ని ఆ మండలాన్ని అభివృద్ధి దిశలో తీసుకుపోయేదానికి సిద్ధంగా ఉందని తెలియజే కార్యక్రమం కూడా చేపడతామని ఈ సభ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.